క్రీస్తు సంఘానికి శిరస్సు అంటున్నాం. ఆ శిరస్సు ఇతరుల పైన బ్లేమ్ వేయకుండా, ఇతరులని నిందారోపణ చేయకుండా ఆయన అది తన పైన తీసుకొని ఆయన ఏమంటున్నాడంటే, అయ్యా వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకు తెలియదు అని తండ్రిని ప్రార్థిస్తా ఉన్నాడు. ప్రియులారా, ఆ నిందారోపణకి ఆ సిలువ పైన యేసు ప్రభు ఫుల్ స్టాప్ పెట్టాడండి. ఈరోజు నీవు నేను కూడా మన జీవితాలలో వేరే వాళ్ళని బ్లేమ్ చేయటానికి మనం ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. ఆయన చెప్తున్నాడు, అయ్యా వీళ్ళు చేస్తున్నారు ఇదంతా, కానీ వీళ్ళకు తెలియదు అంటున్నాడు. కానీ ఆయన చెప్పలేదు, ఇదిగో నేను వీళ్ళని స్వస్థపరిచాను, వీళ్ళ కోసం నేను ప్రాణం ఇవ్వడానికి వచ్చాను, వీళ్ళ కోసం నేను ఎన్నో కార్యాలు చేశాను, కానీ వీళ్ళు నన్ను ఇలా చేస్తున్నారని యేసు ప్రభు చెప్పలేదండి. పిల్లరా, నీ కోసం నా కోసం ఆయన ప్రాణాన్ని ధారపోశాడు. అయితే ఈరోజు ఈ బ్లేమ్ గేమ్కి మనం ఫుల్ స్టాప్ పెట్టాలి. We have to take a personal responsibility. ఒక విశ్వాసిగా, ఒక దేవుని బిడ్డగా, ఒక సమాజంలో ఒక వ్యక్తిగా నా బాధ్యత ఏమిటి అని మనుషులు ఆలోచించాలి. మదర్ తెరీసా కోట్స్లో నాకు నచ్చినది ఒకటి ఉండండి. అదేమిటి అంటే, అందరూ గొప్ప పనులు చేయలేరు, కానీ ప్రతి ఒక్క వ్యక్తి చిన్న చిన్న పనులైనా చేయగలుగుతాడు అని చెప్పే ఆ వర్డ్ చాలా నాకు నచ్చింది ప్రియులరా. Everyone they cannot do big things but they can do small things. అవును, ఏదో పెద్ద పెద్ద పనులు మనం చేయలేకపోతుండొచ్చు, కానీ మన వంతు బాధ్యతగా మనం కుటుంబానికి ఏం చేయాలి, మన వంతు బాధ్యతగా మనం సంఘానికి ఏం చేయాలి, మన వంతు బాధ్యతగా మనం చర్చ్కి ఏం చేయాలి అని మనం ఆలోచించాలి. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో జరుగుతున్నది ఏదైనా కానివ్వండి, దానికి వేరే వాళ్ళు కారణము, వేరే వాళ్ళు నన్ను ఆపారు అనకుండా నీవు నిలబడితే దేవుడు నీ జీవితంలో జరిగినప్పుడు వేరే వాళ్ళ వల్ల జరిగింది అని చెప్తాం.
ఒకటి కార్యాలు చేస్తాడు.
పిల్లలు ఏమైనా పాడైపోతున్నాడు, మా పిల్లలు మంచోళ్ళండి, వాళ్ళ వల్లే జరిగిందంటారు, మా మా వల్ల కాదండి వాళ్ళ వల్లే జరిగింది అని మన మన వ్యక్తులనైనా లేకపోతే వేరే వాళ్ళనైనా మనం బ్లేమ్ చేస్తూ ఉంటాం. కానీ ఒక పర్సనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవటానికి మనుషులు ఇష్టపడటం లేదు. ఆ రోజు ప్రియులారా ఒకటి ఆలోచించాలి, దేవుడు ఈ ఫలాలు తినొద్దు అని చెప్పింది ఆదాముకి. ఆదాము అవ్వకు చెప్పాలి ఏమిటంటే, దేవుడి ఫలం తినొద్దన్నాడు కనుక మనం తినొద్దు అని అవ్వను నడిపించవలసిన ఆదాము ఆ ఆజ్ఞ పాటించకుండా అవ్వ వల్లే ఇది జరిగింది అని అంటున్నాడు. ఈరోజు ఇలా ఒకరిని ఒకరు తప్పుపట్టడానికి కారణం ఏమిటి అంటే, ఒక్కొక్క వ్యక్తి వ్యక్తిగత బాధ్యతను స్వీకరించటం లేదు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ల్యాక్ ఆఫ్ పర్సనల్ రెస్పాన్సిబిలిటీ. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ కుటుంబంలో ఏం జరుగుతుందో, నీ ఆత్మీయ జీవితంలో ఏం జరుగుతుందో, నీ సరౌండింగ్స్లో ఏం జరుగుతుందో అది వేరే వాళ్ళ వల్లని తోసేయటం చాలా తేలిక, కానీ ఒక వ్యక్తిగతంగా ఒక్కొక్క మనిషి బాధ్యత తీసుకోవటం చాలా కష్టం. అయితే బైబిల్ మనకేం బోధిస్తుందంటే, we have to take personal responsibility అని మనం ఇది నేర్చుకోవాలి.